omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఇదే నీ జీవితానికి పునాది. ఇది విన్నావంటే 1000 రెట్ల అదృష్టాన్ని నువ్వు పొందుతావమ్మా. నిర్లక్ష్యం చేయకు బిడ్డా, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు ఈ రాత్రికి మనందరి కోసం ఒక చక్కని సందేశాన్ని మన ముందుకది తీసుకువచ్చారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ సందేశం ఏంటి అనేది మనం ఇప్పుడు ఒక చిన్న కథ రూపంలో అయితే బాబాగారు మనకు తెలియజేయబోతున్నారు. ఆ కథ ఏంటో విందామా? ఒక ఊర్లో ఒక రైతు అయితే ఉంటారన్నమాట. తను పొలం పని అంతా ముగించేసుకొని ఇంటికి భోజనం టైంకి ఇంటికి వచ్చేస్తాడు. తను ఇక భోజనం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఆవిడ వడ్డిస్తూ ఉంటే ఒక ఆయన వచ్చి, అమ్మ నాకు కొంచెం అన్నం పెట్టండి, ఆకలిగా ఉందని చెప్పి ఒక భిక్షగాడైతే వాళ్ళ ఇంటి ముందుకు వస్తాడన్నమాట. అయినా కానీ వాళ్ళు వడ్డించుకుంటూ ఉంటారు. తను మళ్ళీ, అమ్మ నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు కొంచెం అన్నం పెట్టండి అనగానే అప్పుడు ఆ రైతు ఇలా చెప్తాడు, వెళ్ళి అతనికి అన్నం పెట్టేసి అనగానే వాళ్ళ భార్య వెళ్ళి అన్నం పెట్టేసి వస్తుంది. పెట్టేసి వచ్చి తర్వాత మళ్ళీ వాళ్ళ ఆయనకి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ భిక్షగాడు ఇలా అనుకుంటాడు, ఇతను ఎంత అదృష్టవంతుడు అసలు, తన భార్య చాలా చక్కగా అన్నీ వండి పెడుతుంది, ఎంతో రుచిగా చేస్తుంది, ఎంతో అదృష్టం ఉంటేనే ఇంత రుచికరమైన వంటలు తినగలరు, అబ్బా ఇతను చాలా అదృష్టవంతుడే అని చెప్పి తను వెళ్ళిపోతాడన్నమాట. ఇక ఆ రైతు భోజనం అంతా ముగించేసుకుని ఆ ఊరి పెద్ద దగ్గరికి, అంటే సర్పంచ్ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పొలం కోసం చేయడానికి కొంచెం డబ్బులు కావాలి అని చెప్పి తన దగ్గర వాళ్ళ భార్య వాళ్ళ నగలు తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకుని ఆయన దగ్గర డబ్బులు అయితే తీసుకుంటారనమాట. అప్పుడు ఆ సర్పంచ్ ఇలా అంటాడు, చూడు నీ పొలం పండేసిన తర్వాత నువ్వు నాకు డబ్బులు కట్టి నీ బంగారు విడిపించుకోవాలి, అప్పటి వరకు నీకు ఈ బంగారం మీద ఎలాంటి హక్కు లేదు అని చెప్పి చెప్పగానే రైతు సరే అని చెప్పి ఇక బయటకు వచ్చేస్తాడనమాట. అప్పుడు రైతు ఇలా అనుకుంటాడు, అబ్బా సర్పంచ్ ఎంత మంచివాడో, ఎంతో లక్ ఉంటే కానీ ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇంత డబ్బులు సంపాదించలేరు, ఇంత మంచిగా ఇంత రాజభోగాలు అనుభవించలేరు కదా అని చెప్పి తను అనుకొని వెళ్ళిపోతాడనమాట. ఇక తర్వాత ఆ సర్పంచ్ నగలు బయట పెట్టేసి లోపల పెట్టేసుకొని తనకి ఇక ఆకలేస్తుంది. ఆకలేస్తున్నప్పుడు ఇంట్లో ఎవ్వరూ లేకపోవడంతో ఒక బయట ఒక ఫంక్షన్ లాంటిది జరుగుతూ ఉండగా అక్కడికి వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళి తినడానికి వెళ్ళే ముందు తనకి ఇక ఆకలి వేసింది, తిందామని అనుకున్న సమయంలో అక్కడంతా తీయటి వస్తువులు ఇట్లా పెట్టడంతో తను ఇక ఆశ్చర్యపోతాడు. అయ్యో నాకు షుగర్ ఉందే, బీపీ ఉందే, ఇవి తినొచ్చో తినకూడదో, అయ్యో ఇంత డబ్బున నాకు ఏం ప్రయోజనము అని చెప్పి చాలా బాధపడతాడు. అయినా కానీ వాళ్ళు ఇచ్చిన ఆ స్వీట్ తీసుకొని వచ్చి బయటకు వచ్చేస్తాడనమాట.
తర్వాత తను ఇక ఆ స్వీట్ తినలేక భిక్షగాడికైతే వేసేస్తాడు. ఆ స్వీటు వేయగానే తను తినేస్తాడు త్వర త్వరగా ఆ స్వీట్ని. తినలేనటువన్నీ తనకి వేసింగానే అప్పుడు ఆ సర్పంచ్ ఇలా అనుకుంటాడు, బా తిని ఎంత అదృష్టవంతుడో, రుచికరమైనవన్నీ తినగలుగుతున్నాడు, నచ్చినవన్నీ తినగలుగుతున్నాడు, నాకు ఎంత డబ్బుండి ఏం ప్రయోజనము, ఆరోగ్యం బాలేదే, ఇతను భిక్షగాడైనా కానీ కోరుకున్నవి తినగలుగుతున్నాడు, ఎంతో అదృష్టం ఉండాలి కదా ఆరోగ్యం బాగుండాలన్నా కూడా అని చెప్పి అనుకుంటాడన్నమాట. ఇక చూశారు కదండి, ఈ కథ ద్వారా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నేను చెప్పిన ఈ కథను విన్నావు కదా, ఈ కథ ద్వారానే అమ్మా నువ్వు కూడాను నీకు ఉన్న దాంట్లోనే తృప్తిపడు బిడ్డా, లేని దానికోసం ఆశపడకు. ఇప్పుడు చూశావు కదా, భిక్షగాడు రైతులాగా ఉండాలనుకున్నాడు, మరి రైతు సర్పంచ్లాగా ఉండాలనుకున్నాడు, ఆఖరికి సర్పంచి భిక్షగాడిలాగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నాడమ్మా. ఇక నువ్వు కూడా తల్లి నీకే కష్టాలని, నీకే ఇబ్బందులని, నీకే ఆర్థిక ఇబ్బందులని బాధపడకు. నీకన్నా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారమ్మా, అందులో నేను లేనే అని చెప్పి నువ్వు ఆనందపడు. అలాంటి జీవితం నాకు నా బాబా ఇప్పించలేదు అని సంతోషపడు, గర్వంగా బ్రతుకు తల్లి. నీకు ఉన్న దాంట్లోనే నువ్వు ఆనందాన్ని ఎత్తుక్కోమ్మా. అప్పుడే నీ జీవితం అనేది ఎంతో సంతోషంగా రంగురంగుల హరివిల్లు వలె ఆనందంగా ఉంటుంది. లేని దానికోసం ఆశపడితే ఉన్న దాంట్లోనే బాధపడుతూ ఉంటావు బిడ్డా. కాబట్టి లేని దానికోసం ఆశపడకు, ఉన్న దాంట్లోనే తృప్తి పడమ్మా. అంతా నువ్వు అనుకున్నట్లుగానే నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటారు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నువ్వే నీ జీవితానికి మంచి పునాదిని వేసుకోవాలి. అది ఎంత గట్టిగా ఉండాలనేది నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. నువ్వు ఎంత గట్టిగా వేసుకుంటావో అంత అద్భుతంగా నీ జీవితం అనేది ఉంటుంది. ఇక విన్నావు కదా, ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.